మహాత్మా గాంధీ గారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్ఫూర్తితో మన దేశానికి రాజ్యాంగం పరిపాలనా పద్ధతులు ఒక వ్యవస్థ నిర్మించుకున్నటువంటి దినం ఈనాడు రిపబ్లిక్ డే ఇలాంటి అత్యంత పవిత్రమైనటువంటి దినం నాడు ఏమాత్రం విలువలు లేని విధానాలు లేని అహంకారపూరిత అవకాశవాద రాజకీయాలు అలవాటుగా మలుచుకున్న ఒక వ్యక్తి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఇవాళ రావడం దురదృష్టకరంగా నేను భావిస్తున్నా ఆ వ్యక్తి ఎవరో కాదు మాజీ తెలుగుదేశం పార్టీ నాయకురాలు మాజీ సమాజ్వాద్ పార్టీ శాసనసభ్యురాలు మాజీ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ సభ్యురాలు మాజీ కాంగ్రెస్ పార్టీ శాసన సభ్యురాలు మాజీ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ గారు వారి రాజకీయ ప్రస్థానం చెప్తూ ఉంటే మాజీ తెలుగుదేశం మాజీ సమాజ్వాది పార్టీ మాజీ కాంగ్రెస్ ప్రస్తుత బీజేపీ భవిష్యత్తులో ఒకవేళ అసదుద్దీన్ ఓవైసీ గారు పిలిస్తే వాళ్ళ పార్టీ బలంగా బలంగా ఉంటే భవిష్యత్తులో బహుశా ఎంఐఎం నాయకురాలు కూడా కావచ్చు ఈ రాజకీయ ప్రస్థానం చూస్తే ఏ పార్టీ అయితే సాయి కల్పించి ఏ పార్టీ అయితే రాజకీయంగా ప్రాణం పోస్తుందో ఆ పార్టీకి దగా చేసే వ్యక్తిగా డీకే అరుణ కన్నా దగా కోరు అరుణగా చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అంతేకాదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు నోటికి ఏదొస్తే అది మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి దివాలా మాటలు మాట్లాడే వ్యక్తి కాబట్టి డీకే అరుణ కన్నా దివాలా కోరు అరుణ అంటే బెటర్ అని పాలమూరు ప్రజలు భావిస్తుంటారు నిన్న ఆవిడ మాట్లాడుతూ నా మీద కొన్ని వ్యక్తిగత ఆరోపణలు చేయడం జరిగింది మొదటగా ఆ ఆరోపణలకు స్పందిస్తూ అసలు విషయానికి వస్తాను వారు మాట్లాడుతూ వంశీచంద్రెడ్డి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం అనే మాట మాట్లాడడం జరిగింది తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకమని బీకే అర్ణ గారు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది ఆ మాట ఎవరు మాట్లాడాలి పుట్టింది కాంగ్రెస్లా బతికింది కాంగ్రెస్ లా ఎదిగేది కాంగ్రెస్లా సచ్చేది కాంగ్రెస్ లా అయ్యేటువంటి రెడ్డి మాట్లాడాలి ఆ మాటలు ఏ వ్యక్తి మీద ఏ పార్టీ అయితే నీకు ప్రాణం పోసిందో ఏ పార్టీ అయితే మీకు రాజకీయ భిక్ష పెట్టిందో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజకీయ భిక్ష కోసం కాంగ్రెస్ పార్టీని ఆశ్రయిస్తే మీ సొంత నియోజకవర్గమైనటువంటి గద్వాల నియోజకవర్గంలో పోటీ చేయనికే భయపడితే పోటీ చేయలేక ఓడిపోతామనే భయంతో గద్వాల నుంచి పారిపోతే పాన్గల్ జెడ్పీటీసీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి పాన్గల్ జెడ్పీటీసీగా రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ డీకే అర్ణ గారికి డీకే అర్ణ గారు మొదటి ఎన్నుకోబడ్డటువంటి పదవి కాంగ్రెస్ పార్టీ బిఫామ్ మీద పాన్గల్ జెడ్పీటీసీగా ఆమె నియోజకవర్గంలో కాదు కొల్లాపూర్ నియోజకవర్గంలో పాన్గల్ జెడ్పీటీసీగా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టింది తర్వాత సమాజ్వాది పార్టీ తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మంత్రిని చేసింది జిల్లా మొత్తం అప్ప చెప్పింది ఇవాళ డీకే అర్ణ గారికి ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి పదవులు కానీ రాజకీయంగా ఉన్నటువంటి హోదాలు అన్నీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉంటే కాంగ్రెస్ పార్టీని మోసం చేసి నాకు పదిహేను కోట్లు ఇస్తేనే నేను ఎంపీగా పోటీ చేశా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మోసం చేసినటువంటి వ్యక్తి డికే అన్న గారు వాస్తవానికి నేననాలే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం డికే అరుణ దగా కోరు అగున్ అరుణ దివాలా కోరు అరుణ అనాలి కాని ఆ మాటలు ఇవాళ నేను ఆ విధంగా నన్ను ఆ మాటలు అంటుంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది ఎవరినో కాదు చల్లా వంశీచంద్రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో పుట్టిన ఎన్ఎస్యులో విద్యార్థి దశలో కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఎన్ఎస్యు రాష్ట్ర అధ్యక్షునిగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఏసీసీ కార్యదర్శిగా ఏ ఇవాళ సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా నేను గర్వంగా చెప్తా ఇప్పటికీ ఎప్పటికైనా నేను పుట్టింది కాంగ్రెస్ లా నేను సచ్చేది కాంగ్రెస్ లా తల్లి పాలు తాగి రొమ్ము రకం ఎవరంటే తెలంగాణ ప్రజలందరికీ మరి ముఖ్యంగా పాలమూరు ప్రజలందరికీ తెలుసు పూటకొక పార్టీ మారే దిగజారుడు రాజకీయాలు చేసే అవకాశవాద రాజకీయాలు చేసే BK அருුණා தල්ලිපාලතාගේ রொম ුද්ද රකම